ఓసారి రామకృష్ణుడు రాయలవారి సభలో ఉండగా అతని కొడుకు మాధవుడు తండ్రిని పిలుచుకోవడానికి వచ్చాడు. ఆ పిల్లవాడు అచ్చంగా రామకృష్ణుని పోలికే, రూపంలో ఒకేలాగా ఉన్నాడు. మరి స్వభావంలో కూడా ఒకేలాగా ఉంటాడో లేదోనని రాయలవారు అనుకున్నారు. దీన్ని పరీక్షించాలనుకుని ఓ 10 బంగారు నాణేలు మాధవుని చేతిలో పెట్టి ఇవి పుచ్చుకోమన్నాడు. ఆ పిల్లవాడు తీసుకోలేదు. రాయలవారు ఆశ్చర్యపడి బలవంతంగా వాని చేతిలో పెట్టబోయాడు. మళ్ళీ అలాగే తీసుకోనన్నట్లుగా వెనక్కి 2 అడుగులు వేశాడు. ఏం, ఎందుకు తీసుకోవు అని అడిగాడు రాయలవారు. కొత్తవారి నుండి ఏమీ పుచ్చుకోవద్దంది మా అమ్మ అంటూ అసలు విషయం బయటపెట్టాడు. రాయలవారు ఆశ్చర్యపోతూ, నేనేం కొత్తవాడిని కాదు కదా, నేను ఈ దేశపు రాజును, నా దగ్గర నుండి పుచ్చుకోవచ్చు కదా అని రెట్టించాడు. దానికి ఆ పిల్లవాడు, మరేమో మరేమో మా అమ్మ ఈ విషయం నమ్మదుగా అన్నాడు. రాయలవారు నమ్మశక్యం కానట్లుగా చూస్తూ, ఏం, ఎందుకని అని మళ్ళీ రెట్టించాడు. రాజుగారైతే కేవలం 10 బంగారు నాణేలు ఇస్తారా, కనీసం 100 నాణేలైనా ఇస్తారుగా అంటుంది మా అమ్మ. ఏమీ తొణక్కుండా బెణక్కుండా జవాబు ఇచ్చాడు ఆ పిల్లాడు. అంతే, వెంటనే ఆ పిల్లవాడి ఆంతర్యం గ్రహించారు రాయలవారు. నిజంగా తండ్రి స్వభావమే కొడుకుదీను అనుకుంటూ రాయలవారు 100 బంగారు నాణేలు మాధవునికి కానుకగా ఇచ్చారు. అది చూసి రామకృష్ణుడు ముసిముసి నవ్వులు నవ్వాడు.